భాగవతము ద్వితీయ స్కంధము యాభై ఒకటవ పద్యము. నారాయణుని దివ్యనామాక్షరములపై కరగని మనములు కఠిన శిలలు, మురవైరి కథలకు ముదితాశ్రురోమాంచ మిళితమైయుండని మేను మొద్దు. చక్రికి మృక్కని జడుని యౌదలనున్న కనక కిరీటంబు కట్టెమోపు, మాధవార్పితముగా మనని మానవు సిరి వనదుర్గ చంద్రికా వైభవంబు. కైటభారి భజన గలిగియుండని వాడు గాలిలోన నుండి కదలు శవము, కమలనాభుపదము గనని వాని బ్రతుకు పసిడికాయలోని ప్రాణి బ్రతుకు. శ్రీమన్నారాయణుని పవిత్ర నామాక్షర స్మరణతో ద్రవించనివి మనస్సులు కావు, అవి కరకు బండలు. అబ్జనాథుని కథలకు ఆనంద బాష్పాలు రాలగా పొంగి పులకించనిది శరీరం కాదు, అది ఒట్టి మొద్దు. పరమాత్మునకు ప్రణమిల్లని మూఢుని తలమీదిది బంగారు కిరీటం కాదు, అది కట్టెల మోపు. భగవంతునికి అర్పణంగాని మానవుని ఐశ్వర్యం ఐశ్వర్యం కాదు, అడవి కాసిన వెన్నెల. వాసుదేవుని సేవింపని వాడు ప్రాణవాయువు లోపల ఉండడం వల్ల కదిలే శవం. పద్మనాభుని పాదములు ఆశ్రయింపని వాని జీవితం పొత్తి నూలికాయలోని పురుగు జీవితం.